Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనం దినపత్రికలు, వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించిన సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 2, 3 ఖాళీల గుర్తింపునకు కసరత్తు షురు, శాఖల వారీగా సమాచారాన్ని కోరిన ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల ఖాళీల కసరత్తు ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. శాఖల వారీగా గుర్తించిన గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీల వివరాలను నిర్ణీత ఫార్మాట్లో సమర్పించాలని అన్ని ప్రభుత్వ శాఖాధిపతులకు ఆదేశించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని ప్రభుత్వ శాఖలకు మెమో అయితే ఇష్యూ చేయడం అయితే జరిగింది. సో 2022 ఆగస్టు 30 నాటికి గుర్తించిన ఖాళీలకు అనుగుణంగా ఇప్పట్లో ప్రభుత్వం అనుమతించిన సంగతి తెలిసిందే. సో 2022 డిసెంబర్లో ఉద్యోగ ప్రకటనలు జారీ చేసింది. ఆగస్టు 2022 తర్వాత గుర్తించిన ఖాళీలు, మంజూరైన ఉన్న పోస్ట్, ఖాళీగా ఉన్న పోస్టులతో పాటు రానున్న ఏడాది కాలంతో పాటు ఖాళీ కానున్న గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాల వివరణకు గురువారం సాయంత్రం 5 గంటల్లోగా సమర్పించాలని ఆర్థిక శాఖ వెల్లడించింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త పోస్టులతో కొత్త ప్రకటనలు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి వాటి భర్తీ ప్రక్రియకు సంబంధించిన చర్యలు వేగవంతం చేసింది. గ్రూప్ 2 కేటగిరీలో 783 ఖాళీలు ఉండగా వీటికి సంబంధించి అర్హత పరీక్షలను ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహిస్తామని టీఎస్పీఎస్సీ వెల్లడించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 3 కేటగిరీకి సంబంధించి నవంబర్ 17, 18 తేదీల్లో పరీక్షలు నిర్వహించనున్నది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కింది ఖాళీలను గుర్తిస్తే వాటి భర్తీకి ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు సమాచారం. ప్రస్తుత ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి పరీక్షలు నిర్వహిస్తుండగా కొత్త ఖాళీకి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఇప్పటికే ప్రకటించిన నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్యను పెంచాలనే కోణంలో ప్రభుత్వం తర్జన భర్జన అవుతుంది. సో ఈ గ్రూప్ 2, గ్రూప్ 3కి ఆల్రెడీ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిందో సో వాటిని ఫిలప్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలా లేక మళ్ళీ ఈ నోటిఫికేషన్ రద్దు చేసి వాటికే యాడ్ చేసి మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలనే ఆలోచనలు అయితే టీఎస్పీఎస్సీ ఉండడం జరిగింది. ఇక పెరగనున్న గ్రూప్ 2, 3 పోస్టులు, వేకెన్సీ పోస్టుల వివరాలు ఇవ్వాలని అన్ని శాఖలకు ఆర్థిక శాఖ ఆదేశాలు. రానున్న సంవత్సర కాలంలో రిటైర్ అయ్యే వారికి వేకెన్సీలో కలపాలని స్పష్టం. సో అదేవిధంగా 173 పోస్టులకు సింగరేణి నోటిఫికేషన్. సింగరేణి సంస్థలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 177 పోస్టుల భర్తీకి యాజమాన్యం గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో జూనియర్ మైనింగ్ ఆఫీసర్ పోస్టులు 87, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ పోస్టులు 28, అదేవిధంగా junior technical officer and electrical పోస్టులు వచ్చేసి 21, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ సివిల్ వచ్చేసి 11 పోస్టులు, జూనియర్ ఆఫీసర్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ 4 పోస్టులు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు 4, అదేవిధంగా బయోకెమిస్ట్రీ పోస్టులు 1, జూనియర్ ఫారెస్ట్ అసిస్టెంట్ పోస్టులు 12తో పాటు జూనియర్ శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్టులు 5 ఉన్నాయి. ఆయా పోస్టుల కోసం ఈ నెల 20వ తేదీ నుంచి 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూర్తి వివరాల కోసం సింగరేణి సంస్థ వెబ్సైట్ను పరిశీలించాలని రిక్రూట్మెంట్ సెల్ GM కట్టా బసవయ్య అయితే సూచించడం జరిగింది.
ఇక 18 నుండి 10th exams రాష్ట్ర వ్యాప్తంగా 2676 ఎగ్జామ్ సెంటర్ల ఏర్పాట్లు. అటెండ్ కానున్న 5,08,000 మంది స్టూడెంట్లు. సో మనకు తెలంగాణకు సంబంధించి మనకు రాష్ట్రంలో ఈ నెల 18 నుంచి 10th public exams అయితే కానున్నాయి. సో పేపర్ లీకేజీలకు ఎటువంటి తావు లేకుండా అయితే ఎగ్జామ్స్ పకడ్బందీగా నిర్వహించే కోణంలో అయితే కసరత్తులు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా వెబ్సైట్లో హాల్ టికెట్లు, 10th hall టికెట్లు bse.telangana.gov.in వెబ్సైట్లో పెట్టినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు. అదేవిధంగా హాల్ టికెట్లు అయితే ప్రింట్ అయిపోయి ఆయా స్కూల్ ప్రాంగణంలోకి అయితే హాల్ టికెట్లను అయితే పంపడం జరిగింది. ఇంకా వెబ్సైట్ నుంచి కూడా వాళ్ళకు అలా అథెంటికేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వెబ్సైట్లోకి వెళ్ళి కూడా హాల్ టికెట్లు అయితే 10th విద్యార్థులు ఏం చక్కగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక కోడ్ అలర్ట్, సెలవులు రద్దు చేసిన సర్కార్. మార్చి 12న పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం నెలకొన్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి రానుండడంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులకు బ్రేక్ పడకుండా ఆలోపి ప్రారంభమయ్యే చర్యలకు పూనుకుంది. ఇందులో భాగంగా నేటి నుంచి 3 రోజుల పాటు ప్రకటించిన సెలవులను రద్దు చేసిన సీఎం రేవంత్ రెడ్డి రద్దు చేశారు. అన్ని జిల్లా కలెక్టరేట్లు, సచివాలయంలో పనిచేయాలని ఆదేశించారు. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగులు విధులకు హాజరు కావాలని కోరడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 4% పెంపు. 49.18 లక్షల ఉద్యోగులు, 67.95 లక్షల పెన్షనర్లకు లబ్ధి. కేబినెట్ కమిటీ భేటీలో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక లోక్సభ ఎన్నికలు ముందు ఉన్న నేపథ్యంలో అయితే మనకు ఇక్కడ కరువు భత్యం డిఏను అయితే 4% అయితే మనకు సెంట్రల్ సర్కార్ అయితే పెంచడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనఫైడ్లు, ప్రాథమిక విద్య 2 జిల్లాల్లో చదివినట్లుగా గుర్తింపు. 100 మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్యాభ్యాసంపై క్షేత్రస్థాయి విచారణ. ఇక్కడ రానున్న రాకెట్స్ ఇక్కడ వీళ్ళు వచ్చిన వాళ్ళదేమో ఈ పరిస్థితి ఇలా ఉండడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు కొందరు స్థానికత కోసం నకిలీ బోనఫైడ్ పత్రాలు సమర్పించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొదట సుమారు 350 మంది పత్రాలు నకిలీవిగా అనుమానించినట్లు పక్కన పెట్టారు. అనంతరం ప్రాథమిక విచారణలో 250 నిజమేనని తేలింది. దీంతో మిగతా 100 మందికి శిక్షణను తాత్కాలికంగా నిలిపివేసి క్షేత్రస్థాయిలో స్పెషల్ బ్రాంచ్ అధికారులతో లోతుగా విచారణ చేస్తున్నారు. వారు చదివిన పాఠశాల రిజిస్టర్లతో సహా తనిఖీ చేయనున్నారు. సుదూర ప్రాంతాల వారికి హైదరాబాద్ స్కూళ్ళలో రాష్ట్ర వ్యాప్తంగా 13,444 మంది అభ్యర్థులు కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. టీఎస్పీఎస్సీకి చెందిన 5,010 మందికి మినహా సివిల్, ఏఆర్ తదితర విభాగాల వారికి ఫిబ్రవరి 21 నుంచి 9 నెలల శిక్షణ అయితే మొదలైంది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం 1 నుంచి 7 వరకు 4 తరగతులు ఎక్కడ చదివి ఉంటే అక్కడ స్థానికతగా పరిగణిస్తారు. ఉద్యోగ నియామకాల్లో అభ్యర్థులు స్థానికతను పాఠశాలలు ఇచ్చే బోనఫైడ్ పరంగా ప్రామాణికంగా పరిగణించారు.
ఈ క్రమంలో కొందరు అభ్యర్థులు ప్రాథమిక విద్య రెండు జిల్లాల్లో చదివినట్లు, అందులో ఒకటి హైదరాబాద్ జిల్లా ఉన్నట్టు పరిశీలనలో వెలుగు చూసింది. సుదూర ప్రాంతాలకు చెందిన వారు నగరంలో చదివినట్లు చూపడం, అవి కూడా కొన్ని తరగతులు కావడంతో అనుమానాలకు బలం చేకూర్చింది. జీవో 46 ప్రకారం జనాభా ప్రాతిపదిక పోస్టులు కేటాయించి నియామకాలు చేపడతారు. సాధారణంగా హైదరాబాద్ పరిధిలో ఎక్కువ పోస్టులు ఉంటాయి. దీంతో ఇక్కడ పాఠశాల నుంచి నకిలీ బోనఫైడ్ తీసుకున్నట్లు స్పెషల్ బ్రాంచ్ అధికారులు అనుమానిస్తున్నారు. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే ఒక పాఠశాల పదుల సంఖ్యలో అభ్యర్థులకు బోనఫైడ్లు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పలు పాఠశాలలపైన ఆరా తీస్తున్నారు. శిక్షణకి ఇంకా 10% మంది దూరం. సో తెలంగాణలో కొత్తగా నియమితులైన వారికి ఇప్పటికే పలువురు హాజరు కాకపోవడం చర్చనీయంగా మారింది. శిక్షణ ఎంపికైన వారిలో సుమారు 10% మంది ఇంకా రిపోర్ట్ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శిక్షణ కళాశాలలు, పీటీసీలు. సో ఇక్కడైతే ఎందుకు 10% మంది మనకు హాజరు కాలే అంటే ఆల్రెడీ వాళ్ళు ఎస్ఐ జాబ్ వచ్చి ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 4 అలా వేరే వేరే జాబ్స్ అయితే వాళ్ళకి రావడం జరుగుతుంది. మా ఫ్రెండే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే రావడం జరిగింది. సో వాడు సివిల్ కానిస్టేబుల్ అటెండ్ అవ్వాల్సి ఉంది. సో వాడైతే వెళ్ళలేదు. సో అలాగే కొంతమంది అయితే మిస్ కావడం జరిగింది. ఇక గ్రూప్ 1 ఉచిత శిక్షణలకు దరఖాస్తుల ఆహ్వానం. అభ్యర్థులకు ఉచిత శిక్షణ అందించనున్నట్లు BC study circle director Shri Srinivasa Reddy తెలిపారు. సైదాబాద్ లక్ష్మీనగర్ కాలనీలో బీసీ స్టడీ సర్కిల్ అభ్యర్థులు ఈ నెల 12 లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వివరాలకు ఈ డిస్ప్లే పైన ఉన్నటువంటి నెంబర్లకైతే కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా జర్మనీలో నర్సింగ్ పోస్టులకు 11న నమోదు. ముషీరాబాద్లోని గాంధీ మెడికల్ కాలేజీలో నిర్వహించే ఎన్రోల్మెంట్ డ్రైవ్ అవగాహన కార్యక్రమానికి హాజరు కావాలని టామ్కామ్ ఒక ప్రకటనలో తెలిపింది. 21 నుంచి 30 ఏళ్ల వయసు ఉండి బీఎస్సీ నర్సింగ్, GNM పూర్తి చేసిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అర్హులని పేర్కొంది. ఇక ఇటు పోతే 13 నుంచి ఫైర్మెన్ ట్రైనింగ్. అగ్నిమాపక శాఖకు చెందిన ఫైర్మెన్ కానిస్టేబుల్కు ఈ నెల 13 నుంచి శిక్షణ ఇవ్వనున్నట్లు ఆ శాఖ డీజీ why Nagireddy తెలిపారు. ఇటీవల 610 ఫైర్మెన్ పోస్టుల ఫలితాలు వెల్లడంతో అర్హత సాధించిన 599 మంది అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయడం విషయం తెలిసిందే. వీరిలో 532 మంది అభ్యర్థులకు శిక్షణకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మిగిలిన వారు కూడా సకాలంలో శిక్షణకు వచ్చే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఇక డిఎస్సి 2008 బాధితులకు న్యాయం చేయండి. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులకు అనుగుణంగా డిఎస్సి 2008 బాధితులకు ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేయాలని ప్రభుత్వ సలహాదారులు హర్కర వేణుగోపాల్ సూచించారు. గురువారం ఆయన సీఎం ముఖ్య కార్యదర్శి వి శేషాద్రికి లేఖ రాయడం జరిగింది. డిఎస్సి 2008లో నిబంధనలకు విరుద్ధంగా డిఈడి అభ్యర్థులకు 30% రిజర్వేషన్ కల్పించడంతో నష్టపోయామంటూ బాధితులు తమ వద్దకు వచ్చారని తెలిపారు. బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వానికి సూచిస్తూ హైకోర్టు గత నెల 8న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని గుర్తు చేయడం అయితే జరిగింది. ఇక భాషా పండితులకు టెట్లో న్యాయం చేయండి. భాషా పండితుల కోసం నిర్వహించే టెట్ పరీక్షల్లో సంబంధం లేని ప్రశ్నలు వస్తున్నాయని, తద్వారా అర్హత మార్కులు తగ్గిపోతున్నాయని ఆర్యూపీపీ సంఘం అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్లా, ప్రధాన కార్యదర్శి తిరుమల కాంతకృష్ణ తెలపడం జరిగింది. ఈ విషయంపై భాషా పండితులకు న్యాయం చేయాలని కోరుతూ అయితే గురువారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంకు అయితే వినతి పత్రం అందజేశారు. టెట్లో భాషా పండితులకు ప్రత్యేకంగా పేపర్ 2 నిర్వహించాలని కోరడం జరిగింది. ఇక జేఈ మెయిన్స్ పేపర్ 2 ఫలితాల విడుదల. ఇక్కడ జూలై 7న సీటెట్ దేశవ్యాప్తంగా సిబిఎస్ఈ నిర్వహించే కేంద్ర ఉపాధ్యాయ అర్హత సీటెట్ జూలై 2024 నోటిఫికేషన్ గురువారం విడుదలైంది. 18వ ఎడిషన్ సీటెట్ పరీక్షను 2024 జూలై 7న నిర్వహించినట్లు సిబిఎస్ఈ వెల్లడించింది. దేశవ్యాప్తంగా 136 నగరాల్లో 20 భాషల్లో నిర్వహించే పరీక్షకు మార్చి 7 నుంచి ఏప్రిల్ 2 రాత్రి 12 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించామని సీటెట్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తారు. ఇక అధికారంలోకి వస్తే 30 లక్షల ఉద్యోగాలు అంటూ ఇక్కడ మనకు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అయితే రాహుల్ గాంధీ అయితే మనకు ఒక సమావేశంలో అయితే తెలపడం జరిగింది. అధికారంలోకి వస్తే 30 లక్షల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తామన్నారు సెంట్రల్ స్థాయిలో. ఇక పరేషాన్లో గురుకుల అభ్యర్థులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే హడావుడిగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్, పీడీ అభ్యర్థుల జాబితాలో అనర్హులు, రీలిక్విష్మెంట్ స్పష్టత కరువు, ఒక్కొక్కరికి 2-3 ఉద్యోగాలు వెరసి మళ్ళీ తప్పులు, బ్యాక్లాగులు తప్పని బ్యాక్లాగులు, అదేవిధంగా ఇప్పటికే కోర్టు మెట్లెక్కిన పీడీ అభ్యర్థులు అయినా స్పందించని ప్రభుత్వం ట్రిబ్. ఇక్కడ ఒక్కొక్కరికి 2-3 పోస్టులు రావడం జరిగింది. సో మళ్ళీ బ్యాక్లాగ్ పోస్టులు తప్పదంటూ అయితే ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక గ్రూప్ 2, 3 దరఖాస్తులకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అంటూ ఇక్కడ మరొక ప్రధాన వార్త రావడం జరిగింది. టీఎస్పీఎస్సీ చైర్మన్కు ఏఐవైఎఫ్ విజ్ఞప్తి. 2 గ్రూప్ 2, 3 పోటీ పరీక్షలకు కొత్త అభ్యర్థులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని అఖిల భారత యువజన సమైక్య కోరారు. ఇక్కడ గ్రూప్ 1 తర్వాత డిఎస్సి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్. గ్రూప్ 1 తర్వాత డిఎస్సి నిర్వహించాలని బిఎడ్ డిఎడ్ అభ్యర్థులు సంఘం నాయకులు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. మే చివరి వారంలో ప్రిలిమ్స్, సివిల్స్ ప్రిలిమ్స్, అదేవిధంగా జూన్ 9వ తేదీన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో డిఎస్సి నిర్వహించాలని కోరారు. అలాగే కొత్త నోటిఫికేషన్ ప్రకారం పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కోరారు. డిఎస్సి కొత్త నోటిఫికేషన్లో 2023 వరకు ఉన్న అంశాలనే సిలబస్ అనే విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచిందని ఆయన తెలిపారు. న్యాయ చిక్కులు లేకుండా సిలబస్ 2024 వరకు అప్లోడ్ చేయాలన్నారు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వలేదని దాన్ని కూడా పూర్తి చేయాలని సూచించారు. ఇక 95% లోకల్ పోస్టులు ఉండగా మిగతా 5% అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలన్నారు. పదవీ విరమణ తర్వాత ఏర్పడే ఖాళీలు కూడా డిఎస్సిలోనే జత చేయడంపై ప్రభుత్వం పరిశీలించాలన్నారు. ఇవన్నీ ఈరోజు చూసుకున్నటువంటి ప్రధాన వార్తలు. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోని అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching the video.